హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి instant breakfast రెసిపీ చూపించబోతున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన బ్రేక్ఫాస్ట్లోకి టమాటో చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, మ్యాంగో చట్నీ కానీ ఏది వేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా అయిపోతుందండి. పొద్దు పొద్దున హడావిడేం లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వని తీసుకోవాలి. అదే అండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు బియ్య పిండిని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా జల్లించుకున్న బియ్య పిండిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రనైతే వేసుకోవాలి. ఇందులోకే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీరని వేయడం వలన ఈ బ్రేక్ఫాస్ట్ ఫ్లేవర్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ పిండిలోకి చక్కగా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకోవాలి. వాటర్ని ఒకటేసారి యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా చూస్తూ యాడ్ చేసుకోండి. లేదంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ స్టార్టింగ్లో పోసిన వాటర్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. మనం పూర్తిగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తాన్ని ప్యాన్కి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మనం 5 నిమిషాల ముందు నానబెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, దానిపై నుండి మూత తీసేసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఒక గరిటెతోని ఒక గరిటె నిండా పిండిని తీసేసుకొని ఇలా ప్యాన్లోకి దోశల్లాగా వేసేసుకోవాలి. నేను ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా వేస్తున్నాను. మీరు బాగా పల్చగా కావాలి అనుకుంటే పల్చగా కూడా వేసేసుకోవచ్చు. మనం పిండిని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. మరొక వైపుకి టర్న్ చేసేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న breakfast మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా, ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో చూడండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన breakfast ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా దోశల్లాగా వేసేసుకోవాలి. దోశల్లాగా వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అవ్వాలి. ఒకవైపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలండి. రెండు వైపులా కూడా ఇదే విధంగా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, రెండోసారి వేసుకున్న breakfast కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా దోశల్లాగా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty instant breakfast recipe అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనకు పొద్దున టిఫిన్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ breakfast రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ ఎక్కువగా టైం లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా breakfast ని ప్రిపేర్ చేసుకోండి. బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ breakfast రెసిపీని మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.